పసుపు, అల్లం పంటలకు డిమాండ్ పెరిగి ఆయా పంటలు సాగు చేసిన రైతులు మంచి లాభాలు పొందుతున్నారు. రానున్న రోజుల్లో ఈ పంటలకు స్థిరమైన రాబడులు దక్కే అవకాశాలు ఉన్న నేపథ్యంలో మీరు ఈ పంటలు సాగు చేయాలని అనుకుంటున్నారా? సేంద్రియ విధానంలో తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడులు, మంచి మార్కెట్ రేటు పొందాలని చూస్తున్నారా? పండ్ల తోటల్లో అంతర పంటలుగా పసుపు, అల్లం సాగు చేసే విధానాలు తెలుసుకోవాలా? అయితే రండి, raitunestham foundation ఆధ్వర్యంలో కర్షక సేవా కేంద్రం నిర్వహణలో 2024 జూలై 7న ఆదివారం సేంద్రియ విధానంలో పసుపు, అల్లం సాగుపై రైతు శిక్షణ కార్యక్రమానికి హాజరు కండి. హైదరాబాద్ ఖైరతాబాద్ దక్షిణ భారత హిందీ ప్రచార సభలోని రైతునేస్తం కార్యాలయం ఆవరణలో ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు జరిగే ఈ కార్యక్రమంలో ప్రముఖ సేంద్రియ రైతు మనోహరాచారి పాల్గొని పసుపు, అల్లం సాగుపై సమగ్ర అవగాహన కల్పిస్తారు. ముందుగా పేర్లు నమోదు చేసుకున్న రెండు తెలుగు రాష్ట్రాల్లోని మొదటి 50 మందికి మాత్రమే కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఉంటుంది. పేర్ల నమోదు మరియు కార్యక్రమానికి సంబంధించిన మరింత సమాచారం కోసం 95538 25532 ఫోన్ నంబర్లో సంప్రదించగలరు.